ఈ యొక్క సత్సంగాన్ని త్రినాథ్ గురుజీ వారు స్థాపించారు. 32 సంవత్సరాలు అయింది. మరి ఈ రోజు నా వీర్లమ్మ గుడి దగ్గర 200 మందితో, బాపమ్మ గుడి దగ్గర 100 మందితో ఈ సత్సంగాలు 300 సత్సంగాలు కూడా ఘనంగా జరుగుతున్నాయంటే గురువు గారికి ఆశీర్వాదం. ఆ రోజు విత్తనం వేశారు. వేదానికి చెప్పినట్టుగానే విత్తనాన్ని మనం పెంచగలగాలి, పెంచడానికి ప్రయత్నం చేయకూడదు. అలా పెంచాం కాబట్టి ఈ రోజున సత్సంగాల్లో భక్తులందరూ కూడా సత్సంగ అధినేత మన గురుభవాని సత్యరామాటి రెండు విషయాలు తెలియజేస్తారమ్మా.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. త్రిశక్తి పీఠాధిపతులు, జగన్మాత ఆశ్రమ వ్యవస్థాపకులు, సద్గురువులు, మనందరి గురుదేవులైన శ్రీ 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 త్రినాథ్ గురుజీ గారి పాదపద్మాలకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున మాధవపట్నం గ్రామంలో జగన్మాత ప్రశాంతాశ్రమం 40వ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమానికి చేసిన సోదర సోదరి సత్సంగ అధినేతలకు, అలాగే అమ్మవారి భక్తులకు, అలాగే ముఖ్యంగా మాధవపట్నం జగన్మాత ఆశ్రమంలో సేవ చేసుకునే మరి సేవా భక్తులకు, సత్సంగ సభ్యులకు, అధినేతలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున మరి మనంతా కూడా చాలా ఆనందంగా ఈ రోజున ఇక్కడ అందరూ కూడా కలుసుకున్నామంటే ఈ భాగ్యం కలిగించిన మహానుభావుడు మన త్రినాథ్ గురూజీ గారే. మన త్రినాథ్ గురూజీ గారి దయ వల్ల మనం అందరూ కూడా ఇక్కడ కలుసుకోగలిగాం. మనం ఒక ప్రాంతానికో, ఒక ఊరికో, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎవరెవరు ఎక్కడో ఎక్కడో ఎక్కడున్న మనుషులందరూ కూడా ఒక ఆధ్యాత్మిక సత్సంగం అనేది వచ్చి శక్తివంతమైన ఒక మంచి వస్తువుతో మనందరూ కూడా దగ్గర దగ్గర తీసుకొచ్చిన మరి ఆ మహనీయుడు మన త్రినాథ్ గురూజీ గారిని అందరూ కూడా తెలియజేసుకుంటూ, మేము అనపర్తి గ్రామం 1994లో త్రినాథ్ గురూజీ గారు 172 యజ్ఞం అక్కడ చేసిన తర్వాత మరి మా వంతు సాయంగా మేము కూడా సేవకులుగా ఈ సేవలు చేస్తూ సత్సంగ అభివృద్ధికి మా గురుభవాని మా మేడపతి వెంకటరమణ గారు, అలాగే మా రథసారథులు మరి రామకృష్ణారెడ్డి, శివశంకర్ రెడ్డి, మా అధినేతలందరూ కూడా దీనికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఇప్పుడు సత్సంగాలు అనపర్తిలో వీర్లమ్మ సత్సంగం, బాదం సత్సంగం రెండు కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. అలా భక్తికి అనంతం అంటూ ఉండదు అనమాట. ఇది అనంతం, దీనికి ముగింపు అంటూ ఉండదు. కాబట్టి అందరూ కూడా ఆధ్యాత్మిక చింతనలో మీరు అందరూ కూడా మంచి మనసుతో మీ సత్సంగ సభ్యులు అందరూ కూడా మీరు అందరూ కూడా ఆదరిస్తూ ఈ సత్సంగ దినదినాభివృద్ధికి మీరు అందరూ కూడా పాటుపడతారని, అలాగే గురువు గారు మరి మంచి విషయాలను కూడా తెలియజేస్తారు. వారి అనంతరం వారి చిన్న గురువు గారు అప్పాజీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు కొనసాగాలని, మరి అమ్మ జగన్మాత వారి కుటుంబానికి మంచి ఆయురారోగ్యం సమకూర్చి వారి సేవలంతా కూడా మరి లోక కళ్యాణార్థం మరెన్నో సేవలు చేస్తూ మరి హిందూ ధర్మాన్ని కాపాడుతూ వారందరూ కూడా వారి అమ్మ జగన్మాత తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గురువు గారి ఆశయాలన్నీ కూడా మన అప్పాజీ భవన్ గారు ముందుకు తీసుకెళ్లాలని, మాధవపట్నం జగన్మాత ప్రశాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తూ దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకున్నాం. ఓం శక్తి.
అలాగే అనపర్తి మాజీ ఎంపీపీ జెడ్పీ సభ్యులు త్రిశక్తి పీఠం కరి సేవరత్నం గారికి.
అమ్మ మన అందరు గురుదేవులైనటువంటి మాధవపట్నం శ్రీ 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 త్రినాథ్ గురూజీ వారి పాదపద్మములకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గురువు గారు ఈ రోజుని 40 సంవత్సరాలు మండల దీక్ష పూర్తయినట్టుగా 40 సంవత్సరాలు పూర్తయింది. మరి మన అందరి గురుదేవులైనటువంటి త్రినాథ్ గురూజీ గారు భౌతికంగాను ఆధ్యాత్మికంగాను ఎంత పురోభివృద్ధి పొందడానికి గల కారణం ఏంటి చెప్పండమ్మా?
విజయలక్ష్మి గారు మీరే చెప్పండి, అందరూ భోజనానికి వెళ్తారు. భౌతికంగాను ఆధ్యాత్మికంగాను ఎంత పురోభివృద్ధి అవ్వడానికి గల కారణం ఏంటంటే, 19/8/1985 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా శ్రీ దేవి భాగవత జ్ఞాన యజ్ఞం జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, మాతృదేవోభవ, పితృదేవోభవ, తల్లిదండ్రులకి మొట్టమొదటి దేవి భాగవతం వినిపించి వాళ్ళ శుభాశీస్సులు తీసుకోవడం వల్లనే ఈ రోజుకి ఇంతమంది యొక్క భక్తుల యొక్క హృదయాన్ని దోచుకున్నటువంటి మహాపురుషుడు, కారణజన్ముడు, అవతార పురుషుడు శ్రీ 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 త్రినాథ గురూజీ గారు. మరి శ్రీ త్రినాథ గురూజీ గారు అనేక గ్రామాల్లో, అనేక పట్టణాల్లో శ్రీ దేవి భాగవత జ్ఞాన యజ్ఞం జరిపించి అన్ని చోట్ల కూడా ఓం శక్తి సత్సంగాలు స్థాపించి చేశారు. మరి త్రినాథ్ గురూజీ గారికి మరి వారి యొక్క ఆశీస్సులతో అందరూ కూడా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర, జాకెట్, స్వీట్లు, హాట్లు ఎవరికి అందుబాటులో ఉన్న అన్ని కూడా తెచ్చారు. కానీ గురువు గారికి బాగా ఇష్టమైనటువంటిది ఏది? ఎవరైనా తెచ్చారా? ఈ రోజున గురువు గారు 40 సంవత్సరాలు పూర్తి చేశారు. ఎన్నో యజ్ఞాలు చేశారు, 350 యజ్ఞాలు పూర్తి చేశారు. అటువంటి యజ్ఞాలు చేసినటువంటి ఆధారభూతమైనటువంటి గ్రంథం శ్రీ దేవి భాగవతం. వ్యాస భగవానుడు రచించినటువంటి అష్టాదశ పురాణాల్లో 18 పురాణాలు, 18 పురాణాల్లో ఒక పురాణాలను ఆధారంగా చేసుకుని శ్రీ దేవి భాగవతాన్ని ఆ పుస్తకం ఎవరైనా ఇక్కడ సభలో తీసుకొస్తే గురువు గారికి చూపించి గురువు గారి ద్వారా ఒక బహుమతి పొందండి మీరు. శ్రీ దేవి భాగవతం అనేటువంటి పవిత్రమైనటువంటి గ్రంథం గురువు గారికి మూలాధారం, గురువు గారికి గుండె లాంటిది. శ్రీ దేవి భాగవత గ్రంథం ఎవరైనా మన సభలో సత్సంగ సభ్యులు ఎవరైనా తీసుకొస్తే ఇక్కడ స్టేజీ దగ్గర తీసుకొచ్చి గురువు గారికి చూపించి గురువు గారి ద్వారా వారి అమృత హస్తాలతో ఒక బహుమతి పొందండి. తర్వాత రెండు, మన హిందూ మతంలో సనాతన ధర్మంలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. వ్యాస భగవానుడు అష్టాదశ పురాణాలు రాశాడు, భాగవతం రాశాడు, భారతం రాశాడు, భగవద్గీత రాశాడు. ఏ గ్రంథానికి కూడా పూజ జరగదు, ఒకే ఒక గ్రంథానికి పూజ జరుగుతుంది. అది ఏ గ్రంథం? వీరభద్ర గారు.
భగవద్గీత.
భగవద్గీత. ఆ భగవద్గీత మనం ఏ ఆధ్యాత్మిక కార్యక్రమాలు వెళ్ళినా, గుళ్ళలోకి వెళ్ళినా, ఇటువంటి సభలకు వచ్చినా, ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెళ్ళినా ప్రతి మనిషి కూడా భగవద్గీత జేబులో కానీ, బ్యాగ్లో కానీ, చంకన కానీ పట్టుకుని వెళ్ళాలి. అలా ఈ సభకు వచ్చిన వాళ్ళు ఎవరైనా భగవద్గీత పుస్తకం పట్టుకుని వస్తే కనుక గురువు గారిని చూపించి వారి ద్వారా అమృతమైనటువంటి హస్తాలతో ఒక బహుమతి మనం. ఇది శివారెడ్డి గారి ఆజ్ఞ అనపర్తి. ఏమా? అలా మరి మీ మీ గ్రామాల్లో ఉత్సాహంగా ప్రతి వారం ఒకవేళ గ్రామాల్లో సత్సంగాలు లేకపోతే సత్సంగాలు ఏర్పాటు చేసుకోండి గురువు గారు చెప్పినట్టుగా. అలాగే సత్సంగ సాధనా పుస్తకాలు మీ బంధువులందరికీ కూడా గిఫ్ట్గా ఇవ్వండి. ఎవరిదైనా పుట్టినరోజైనా, పెళ్లి రోజైనా, షష్టి పూర్తయినా, అలాగే వార్షికోత్సవాలైనా, బారసాలైనా, అన్నప్రాసనైనా, ఏ శుభకార్యం జరిగినా కానీ మన భారతదేశ ప్రధాని మోదీ గారు ఎలాగైతే భగవద్గీత ఇతర దేశాల్లో ఇస్తున్నాడో అలాగా మన ఆంధ్రప్రదేశ్ లో తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అన్ని జిల్లాలు కూడా శ్రీకాకుళం నుంచి తిరుపతి దాకా కూడా ప్రతి భక్తులు కూడా సాధనా పుస్తకం శ్రీ త్రినాథ గురూజీ గారు రచించినటువంటి మన ఓం శక్తి సత్సంగం సాధన పుస్తకం గిఫ్ట్ ఇవ్వమని చెప్పేసి స్వామి గురువు గారు ఇందాక ఆజ్ఞాపించారు. ప్రతి గ్రామంలో సత్సంగం పెట్టండి. సత్సంగం పెట్టేటువంటి అవకాశం లేకపోతే ఎవరు లేకపోతే శివరకం కాకండి, కొట్లో ఉంటే తీసుకోండి, కట్టేసి తీసుకోండి, సత్సంగం పెట్టుకోండి. కొట్లో కూర్చుని కబుర్లు చెప్తే కుదరదు. ఇక్కడ కబుర్లు వాళ్ళు కాకరకాయలు జరగవు. పని చేయాలి, పని చేసి చూపించాలి. గురువు గారి ఆజ్ఞ. ఏ గ్రామంలో అయినా సత్సంగాలు నెమ్మదిగా ఉన్నాడు, ఉత్సాహంగా లేదంటే నా నెంబర్ ఫోన్ చేయండి, వస్తాను. ఏమంటే మా గ్రామంలో సత్సంగం లేదు పెట్టండి రండి అంటే వస్తాను. శ్రీకాకుళం నుంచి తిరుపతి దాకా ఆంధ్ర రాష్ట్రమే కాదు, తెలంగాణ కాదు, ప్రతి చోట కూడా సత్సంగాలు ఎన్నో గురువు గారు ఆజ్ఞతో పెట్టాం. ఇప్పటికీ కూడా ఎదురెదురు కూడా పెడతాం. నా సొంత ఖర్చులతో వచ్చి రావడానికి వెళ్ళడానికి ట్రావెలింగ్ పెట్టుకుని అక్కడ సత్సంగం పెట్టడానికి కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా నా సొంత డబ్బులతో కొని ఇదే చేశాను. నేను చేసిందే చెప్తున్నాను. ఈ రోజు నేను ఏదైతే చేశానో అదే చెప్తున్నాను, ఏదైతే చెప్తానో అదే చేస్తాను. నా నెంబర్ నోట్ చేసుకోండి, 9866594729. ఎప్పుడైనా 24 గంటలు ఏ టైంలోనే చేయొచ్చు. నేను పగల నిద్రను బండి మీద తిరుగుతూనే ఉంటాను. అందరూ ఒకటి, భిన్నత్వంలో ఏకత్వం చూస్తాం. మన మాధవపట్నం శ్రీనాథ్ గారు ఒకటి, కాకినాడ శ్రీపేట పరిపూర్ణానంద స్వామి గారు ఒకటి, లేకపోతే శృంగేరి పీఠాధిపతి భారతీతీర్థ స్వామి ఒకటి, కంచి జయేంద్ర సరస్వతి స్వామి ఒకటి, మన విజయలక్ష్మి గారు పదమూడు, వీరాఘవరెడ్డి గారు శివరెడ్డి తప్ప, మన మేడపాటి వెంకటరామరెడ్డి గారు, ఎవరైనా సరే నాకు ఒకటే, భిన్నత్వంలో ఏకత్వం చూస్తాను. నాకు నేర్పినటువంటి వ్యక్తి ఎవరంటే మహానుభావుడు శ్రీ త్రినాథ గురూజీ గారు. నేను మొట్టమొదటిగా సత్సంగం పెట్టింది 15వ తారీఖు ఆగస్టు నెల 8, 1986 సంవత్సరం శ్రావణ మాసం వరలక్ష్మి శుక్రవారం రోజునే శ్రీ దత్త సాయి సత్సంగం అనేటువంటి కార్యక్రమం మహేంద్రవాడ సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పెట్టాం. తర్వాత గురుగారు 16/10/1995 సంవత్సరంలో మహేంద్రవాడ శివాలయంలో 195వ శ్రీదేవి పాత యజ్ఞం అని చెప్పి ఆ సత్సంగాన్ని నాకు అప్పగించారు. 500 మందితో సత్సంగం నిర్వర్తించి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత గురుస్వామి గారు రావడం, మహాకాళ పరాగ వీరరాఘవరెడ్డి గారు రావడం, గురుస్వామి గారు, సీత గారు, మహామహులు అందరినీ కూడా భక్తుల కింద ఉంచితే కుదరదు. అందరినీ కూడా అధినేతం చేయాలి, అందరినీ కూడా సింహాపం చేయాలి. అదే మా విజయలక్ష్మి మాత ఒక సింహం. అలాగే పొడమూరికి విజయలక్ష్మి గారు, వీరరాఘవరెడ్డి గారు, గురుస్వామి గారు. ఇక్కడ ఏంటంటే ఒక్కో సత్సంగానికి ఒక్కో సింహం. రాయవరానికి అమ్మాయి సింహం, రాయవరానికి ఒక సింహం కాదు, రాయవరానికి సింహం ఒకరు ఉంటే కుదరదు. 4 సింహాలు చేసాం. 4 మన భారతానికి అమ్మాయి గారు, దేవి గారు, దుర్గ గారు, అలాగే శ్రీదేవి గారు, విజయలక్ష్మి గారు, వెంకటలక్ష్మి గారు, సుబ్బలక్ష్మి గారు, శ్రీదేవి గారు, అందరూ ఎందరో మహానుభావులు, అందరూ ఒకటే ఆవిడే. ఏమా అందరూ కూడా మన భౌతికంగా అభివృద్ధి అవ్వాలి. ఈ భూమి మీదకి వచ్చినటువంటి పని ఏంటి? తినడం, తిరగడం, పడుకోవడమేనా? పునర్జన్మం పునర్మరణం లేనటువంటి స్థితికి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి గురువు గారు ప్రతి యజ్ఞంలో ప్రతి సత్సంగాలను కూడా చెప్పి నొప్పి ఒక్కాడేస్తున్నారు. అంచేత మనం ఈ భూమి మీదకి వచ్చినటువంటి పని ఏంటి? భూయామై నేను ఎవడను ఏంటి? భూయామై నేను ఎవడను? నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను? నాకే ఈ తల్లిదండ్రులు ఎందుకు పుట్టారు?
మాయదారి మొగుడు ఈడే నాకు మాయదారి మొగుడు ఎందుకు వచ్చాడు, మాయదారి జన్మ ఈయనే శివారెడ్డి గారు ఎందుకు వచ్చాడు అనేటువంటిది మన విషయాన్ని గ్రహించుకుని పునరపి జన్మం పునర్మరణం లేనటువంటి స్థితికి స్థాయికి వెళ్ళాలి. Who am I, నేనెవడను, నేనెవడను అందరూ కూడా ప్రశ్నించుకోండి. అందరూ కూడా ఈ చెయ్య కుడి చెయ్య కుడి మీద ఛాతీ మీద వేసుకుని who am I, నేనెవడను, నేను నేను అన్నది ప్రశ్న. ఇగో భగవద్గీత పుస్తకం తెచ్చారు అమ్మగారు, మన మహేంద్ర సుధమాత గారు గురువు గారి చేతుల మీదుగా ఒక బహుమతి చేస్తారు. కంగారు పడకండి. ఇంకా ఎవరైనా భగవద్గీతలు ఎవరైనా తెచ్చారమ్మా? శ్రీదేవి భాగవత జ్ఞాన యజ్ఞం. అదిగో భగవద్గీత అమ్మ. రాయవరం ఓం శక్తి సత్సంగం భగవద్గీత పట్టుకొచ్చారు. రాయవరం ఓం శక్తి సత్సంగం శివాలయం 19/8/1996 సంవత్సరంలో శ్రీ త్రినాథ్ గురూజీ గారి ఆశీస్సులతో అక్కడ సత్సంగం స్థాపించి 1997 సంవత్సరం జూన్ నెలలో మాధవపట్నం గురువు గారు ఇచ్చేసి అక్కడ జ్ఞానయజ్ఞం చేశారు. వీరికి ఒక బహుమతి. అలాగే మహేంద్రవాడ సత్సంగ సభ్యులు మాధవ్ గారు వచ్చారమ్మా. దేవి భాగవతం. మహేంద్రవాడ సత్సంగం సుధ గారు బుక్ తెచ్చారు, బహుమతి ఇస్తారు, వెళ్ళిపోకండి. గురుగారి చేతుల మీదుగా బహుమతి ఇస్తారు, అవునండి. గురువు గారికి మూలం అది, మూలాధార చక్రంలాగా మూలం అది దేవి భాగవతం. ఎవరైనా పట్టుకొస్తే మంచి బహుమతి పొందండి గురువు గారి చేతుల మీదుగా. సభాముఖంగా గురువు గారి చేతుల మీదుగా చిన్న కానుక, చిన్న పుష్పం తీసుకున్నా కానీ అది విలువ కట్టలేదు. ఏమా మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సత్సంగ అధినేతలకు, సత్సంగ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం మనకి జూలై 19 అనేసరికి ఒక పండగ, పెద్ద పండుగ. సంక్రాంతి ఎలాగైతే పెద్ద పండుగ, మన ఓం శక్తి సత్సంగానికి పెద్ద పండుగ ఏదయ్యా అంటే జూలై 19. ఆ జూలై 19వ తారీఖుని మనం అందరం కూడా ఎక్కడెక్కడ ఉన్నా, ఎంతమంది ఉన్నా ఇక్కడికి రావాలి. అలాగే 2023వ సంవత్సరంలో వచ్చాం. 2024 వర్షం సరిగ్గా ఊరిపల్లి దాకా వచ్చి తడిసి ముద్దయిపోయి వెనక్కి వెళ్ళిపోయాం. ఊరిపల్లి దాకా వచ్చాం, తడిసి ముద్దయిపోయాం. పెద్ద గాలి వాన రాలిపోయి వెనక్కి వెళ్ళిపోయాం. ఈ సంవత్సరం ఎలాగైనా రావాలనుకున్నాం. ఈవేళేమో ఎండ ఎంత ఎండైనా భరించచ్చు, వర్షం అయితేనే ప్రోగ్రాం పాడైపోతుంది. ఎండ ఎంతైనా పర్లేదు, ఓ వర్షం వచ్చినట్టుగా తుడుచుకుంటూ ఉండదు. ఏమో మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి భక్తులందరికీ కూడా, సత్సంగ అధినేతలకి, సత్సంగ సభ్యులకి పేరు పేరున కూడా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. చూడమా, శ్రీ త్రినాథ గురూజీ గారు అష్టాదశ పురాణాలు రచించినటువంటి వ్యాస భగవానుడు, వ్యాస భగవానుడు రచించినటువంటి శ్రీ దేవి భాగవతం అనేటువంటి పవిత్రమైనటువంటి గ్రంథాన్ని ఆధారంగా తీసుకుని 350 యజ్ఞాలు చేయించినటువంటి కారణజన్ములు మహాపురుషులు, వారికి ఇష్టమైనటువంటి గ్రంథాన్ని కూడా పట్టుకొచ్చినటువంటి మనందరికీ ఊరేగింపులో కూడా ఊరేగించారు. అప్పుడే చూశాను నేను, ఊరేగింపులో ఊరేగించారు. శ్రీ దేవి భాగవతాన్ని ఇక్కడ పట్టుకొచ్చారు. గురువు గారు అమృతాస్తాతో ఒక బహుమతి కూడా ఇస్తాం. ముగ్గురు రెండమ్మా.